అయ్యా ఇంకా తెగిపో, చాలు సరిపోతుంది. ఇప్పుడు బెర్రలు అయితే కానీ అంటిపోతుంది. ఇప్పుడు ఓడికిపోతున్నారు, ఏమి పర్లేదు, తడిచిపోతే చాలు. అయ్యి ఏంటే బాబు చాలు. పక్కన పెట్టు, అది పక్కన పెట్టు. ఏకం ఇదిగో చిన్నగా వడ్డించుకో అందులోకి. ఏకం నువ్వు చెప్పింది మాత్రం మంత్రం వచ్చేస్తుంది నీకు. ఏకం ద్వి త్రీణి చత్వారి చతుశ్చత్వారి ప్రజాపతే స్వాహ. ఈ బెజ్జం నుంచి పడాలి. అలాగా తూలుతూ ఉంటుంది, ఆ పక్కన జాగ్రత్త వేసుకోవాలి. ప్రజాపతే స్వాహ. అలాగే కొంచెం ఎక్కువ పోసుకుంటూ ఉండు, పలచగా ఉన్నది పోసుకో. ఏకం మళ్ళా ఏకం ద్వి త్రీణి చతుశ్చత్వారి ప్రజాపతే స్వాహ. ఓయ్ ప్రజాపతే యదన్న మమ భువస్వాహ శుభస్వాహ. ఇంకా మీరు చూడక్కర్లేదు, ఇప్పుడు నేను చెప్తాను, అప్పుడు ఎదురు కానీ ఆగండి. ఏకం మళ్ళా ఏకం ద్వి త్రీణి చతుశ్చత్వారి ప్రజాపతే స్వాహ భువస్వాహ శుభస్వాహ శుభస్వాహ. అగ్నయే దన్నమ వాయువే దన్మ సూర్యాయ దన్న మమ. మళ్ళా ఏకం ద్వి త్రీణి చతుశ్చత్వారి ప్రజాపతే స్వాహ భువస్వాహ శుభస్వాహ శుభస్వాహ. శ్రీ సంపుటీకరణం కరిష్యామి. ముందుకుండా మనము గణపతి మూలం చేస్తాం. ఓం హైం హ్రీం శ్రీం శ్రీ ప్రసన్న లక్ష్మీ గణపతి స్వాహ. ఒకరితోటే భువస్వాహ శుభస్వాహ శుభస్వాహ. ఓం హైం హ్రీం శ్రీం వరవర గణపతి స్వాహ. లక్ష్మీ గణపతి స్వాహ భువస్వాహ శుభస్వాహ. ఓం హైం హ్రీం శ్రీం క్లీం వరవర గణపతి స్వాహ భువస్వాహ శుభస్వాహ. ఇక్కడ నా టైం చూసుకుని సెల్ ఎక్కడో పెట్టాను చూసేవాడు బాబు. సౌజ్ఞాన సంకల్పం ఓం హైం హ్రీం శ్రీం అక్కడ పెట్టానేమో చూడండి. ఓం హైం హ్రీం శ్రీం వరవరగణపతి స్వాహ భువస్వాహ శుభస్వాహ. ఇక్కడ పెట్టు శుభస్వాహ. అగ్నయే నమః ఉతవహాయ నమః ఉతాసనే నమః. ఇక్కడ కట్టి కూర్చోండి, మీకు ఇద్దరే ఇలా కూర్చోండి, దగ్గరికి చీర లాక్కోండి. అమ్మ చీరలు నీళ్ళు కొట్టుకోవచ్చు, చీర పాడైపోయినా లేకపోతే ఉతుక్కోవచ్చు. కూర్చోండి,
ఇగో అవసరమైతే సాకలు చేయించు కూర్చోండి వాటి మీద.
ఓం హైం హ్రీం శ్రీం వరవరణం స్వాహ భువస్వాహ శుభస్వాహ శుభస్వాహ. అగ్నయే దన్నమ వాయువే దన్న సూర్యాయ దన్న మమ. దిక్పాలక మూల మంత్ర హవనం కరిష్యామి. నీళ్లు నీళ్ళు చెప్పేది.
దిక్పాలక మూలమంత్రహవనం కరిష్యామి. తూర్పు దిక్పాలక ఇంద్రుడికి ఇంద్ర మోవిస్వరవామి హే జనేభ్య అస్మాకమస్తు కేవలాయ స్వాహ ఇంద్రాయ స్వాహ ఇంద్రాయ తన్న మమ. నిన్న చేతికి మామిడాకు ఏదో పుచ్చుకోండి, వేడిగా ఉంది, కాలుతూ ఉంటుంది. కొంచెం ఇలా మామిడాకుతో ఎలా తీసినా అలాగే పెడుతూ ఉండడం. ఒక పలుకు అడిగినా రెండు పలుకులు అడిగినా అర్థమైందా? మయ్యాలి పెట్టుకోండి. చిన్నయ్యాలి ఆ మామిడాకు ఆ మామిడాకు ఇటు రామండి. అవి సన్మాన పదార్థం మీరు మీరు పెట్టేదంటే సమారాధన. అర్థమైందా? ఓం ఇంద్ర ఓం పరహవామి హే జనేభ్య అస్మాకమస్తు కేవలాయ స్వాహ. అది అలా వడ్డిస్తూ ఉండడం మన చెయ్యి కాలుతుంది అందుకని. ఆవిడే తీసుకోవచ్చు, తీసుకోవాలంటే ఇంకో దాంట్లో మార్చుకోవాలి. అది ఏంటి కొంచెం కాసేపు చేసిన తర్వాత మళ్ళా చేస్తారు. ఓం ఇంద్ర ఓం విష్ణుపరహవామి హే జనేభ్య అస్మాకమస్తు కేవలాయ స్వాహ. ఆవిడకి పేలాలు ఇవ్వండి, పేలాల పేటలో ఉంది అక్కడ చూడండి, పెట్టులో పేలాలు ఉన్నాయి. ఏ ఇంకా వాళ్ళకి కూడా ఇచ్చుకోవచ్చు పేలాలు. మా మీద పడినివ్వకండి, అందులో పడినే వెయ్యండి, ఎవరు ఏం చేసినా సరే. అది అమ్మ పేలాలు వేయను, పేలాల పట్నం మీరు కూడాను ఆ కుర్చీ దగ్గరికి వేసుకో అమ్మా, కుర్చీ దగ్గరికి వేసుకో. ఓం ఇంద్రభోవిష్ణువరహవామి హే జనేభ్యః అస్మాకమస్తు కేవలాయ స్వాహ భువ స్వాహ శుభ స్వాహ. ఆగ్నేయ దిక్పాలక మూలమంత్రహవనం కరిష్యామి. నీళ్ళు ముట్టుకో. ఓం అగ్నిదూతం వృణీమహే హోతారం విశ్వసంపదహాస్య అగ్నిస్వరూపం. ఆగ్నేయ దిక్పాలక దేవతాయ స్వాహ భువ స్వాహ శుభ స్వాహ. అగ్నయేదన వాయువేదన సూర్యాయేదన మమ. నువ్వేది నువ్వు కూడా ఒకరు పేలాడుకో. మే వరుణ సుదీహ వా మధ్యాతామృడయత్వవాసకే పశ్చిమ దిక్పాలక దేవత వరుణ దేవతాయ నమః స్వాహ వరుణాయ నమః స్వాహ భూస్వాహ సుస్వాహ అగ్నేదనమ వాయువేదన సూర్యాయేదన్న మమ. ఓం తవ వాయ తత్వతే తృష్ణుర్జామాతారద్భుతావాంస వృణీమహే స్వాహ భువస్వాహ సువస్వాహ. అది చేతికి ఇచ్చేయి, చేతికి కవర్లు రెండు కవర్లు ఇచ్చేయండి అలాగా. అమ్మా అది కాదు, ఆ కవర్ కాదు, ఎందుకు ఇమ్మనంటే వాడి చేతికి దొరుకుని చేస్తాడు ఏదంటారు, కొంచెం ఎక్కువ పడుతుంది. వాళ్ళకి రైస్ చేస్తే పెట్టుకుంటారు కాదు. ఓం తవ వాయవతత్వతే తృష్ణుర్జామాతారద్భుతా వాంస వృణీమహే స్వాహ వాయు దిక్పాలక దేవతాయ నమః స్వాహ భువు స్వాహ సువు స్వాహ. అందుకని ఎందుకంటే ఎంతమంది పదార్థం ఎత్తే అంత సమారాధన జరిగినట్టు, అందు గురించి కూర్చోబెట్టాను, నాకు కాలక్షేపం అవ్వడానికి కాదు. అది యమాయి సోమకం జనితం యమాయి దూతావికి యమకమాయి అగ్నిదూతారాం కృతాయ స్వాహ భువు స్వాహ సువు స్వాహ. ఉత్తర దిక్పాలక దేవత కుబేర మూల మంత్ర హవనం కరిష్యామి. ఓం తద సంకల్పితామి. ఓం సోమో ధేనుకం సోమో అర్వంతం మాసుకం సోమో అర్వంతం మాసుకం సోమో వీరం కర్మణ్యం తదాతు మే సదా సాధన్యం విద్యుత్తికం పితృశ్రవణం తదాత్మై స్వాహ. ఉత్తర దిక్పాలక దేవతాయ నమః స్వాహ. కుబేరాయ నమః స్వాహ భువు స్వాహ సువు స్వాహ. తమిశానందిక జన్మానసేవం ఏవయం పోషానో యథా వేదానామ సుసద్దురే ప్రాయుష దేవతాయ స్వాహ భువుస్వాహ సుభుస్వాహ సుభుస్వాహ. సకలార్థాది సంకల్ప దేవతాయ నమః స్వాహ భువుస్వాహ సుభుస్వాహ. కృత్య సంకల్పదానుష్ఠానం ఇంకా చాలా టైం ఉంది మనకి. కావాలి, అన్ని సాఫీగా జరుగుతాయి. మీ సంకల్పం మంచిది, అర్థమైందా? ఏది కూడా ఎదురుగా వర్షం ఆగిపోయింది, ఇవన్నీ సక్రమంగా జరుగుతాయి. సంజ్ఞాన సంకల్ప దేవతాయ నమః స్వాహ భువుస్వాహ సుభుస్వాహ. అగ్నయేదనో వాయువేదన సూర్యాయదన్న మమ. యో రుద్రో అగ్నో అప్సు ఓషధీసు యో రుద్రో విశ్వా భువన వివేశ తస్మై రుద్రాయ నమోస్తు. ఊర్ధ్వ దిక్పాలక దేవతాయ నమః స్వాహ భువుస్వాహ సుభుస్వాహ. అగ్నయే తన్న మమ వాయువే తన్న మమ సూర్యాయ తన్న మమ. ఆజ్ర సామృత కింద పడిపోతుంది, ఇలా పాడైంది. ఆ పుల్లలన్నీ తర్వాత పెట్టుకుంటారేంటి? ఇంటి దగ్గర పెట్టుకెళ్ళి పెట్టుకుంటారేమో పొయ్యిలో. ఇలా పెట్టండి, ఇవన్నీ హుతం అవ్వాలి. పెట్టండి ఇలా ఖాళీగా లేకుండా ఆ దాట్ల మీద పడాలి. ఓం ఇంద్రవో విశ్వరావ సంకల్పితాని దేవతాని స్వాహ. అగ్ని సంకల్ప దేవతా సంకల్ప దేవతాని స్వాహ. ప్రణాయని స్వాహ. ప్రణతి సంకల్పితానుష్ఠాన దేవతాని స్వాహ. భువస్వాహ సువస్వాహ. రుద్ర గణపతి సంకల్పితానుష్ఠాన సంబంధ రూపేణ రుద్రమూల మంత్ర హవనం కరిష్యామి. శంకరుడికి యో రుద్రో అగ్నో అప్సు ఓషధీసు యో రుద్రో విశ్వా భువనా వివేశ తస్మై రుద్రాయ నమోస్తు. కద్రుదాయ ప్రచాది జయమీడుష్టమాయ చవితే ఓచమ సతమూర్ధయ స్వాహ భువస్వాహ సువస్వాహ. యో రుద్రాయ నమః స్వాహ. గౌరీ మిమాయ గౌరీదేవికి గౌరీ మిమాయ శరీరాన్ని చక్రస్య ఏకపది ద్విపది చతుష్పది అష్టాపది నవాపది బభూవతి సహస్రాక్ష పరాపరమే వ్యోమన్ పరాదేవత పార్వతీ దేవతాయ నమః స్వాహ. గౌరీ దేవతాభ్యో నమః స్వాహ. గణాంబికాయ విద్మహే మహాతపాయ ధీమహి తన్నో గౌరీ ప్రచోదయాయ నమః స్వాహ. భువస్వాహ సువస్వాహ. కాత్యాయని దుర్గా కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాయ నమః స్వాహ. భువస్వాహ సువస్వాహ. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాయ నమః స్వాహ. భువస్వాహ సువస్వాహ. అగ్నయే దన్నమమ వాయువే దన్నమమ సూర్యాయ దన్నమమ. అందరూ మగాళ్ళు మీరు మీరు చెప్పాలి. నారాయణాంశం చెప్తున్నాను. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాయ నమః స్వాహ. భువస్వాహ సువస్వాహ. సదా సంకల్పితానుష్ఠాన సంబంధ రూపేణ పక్షిరాజాయ విద్మహే సువర్ణపక్షాయ ధీమహి తన్నో గరుడ ప్రచోదయాయ నమః స్వాహ. భువస్వాహ సువస్వాహ. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాయ నమః స్వాహ. భువస్వాహ సువస్వాహ. ధనుర్ధరాయ విద్మహే సర్వసిద్ధ్యై చ ధీమహి తన్నో ధర ప్రచోదయాయ నమః స్వాహ. భూదేవతాయ నమః స్వాహ. భువస్వాహ సువస్వాహ. ప్రతి సంకల్పితానుష్ఠాన దేవతాయ నమః స్వాహ. ప్రతి సంకల్పితానుష్ఠాన.
దేవతాయ నమః స్వాహ. భువస్వాయ స్వాహ. శ్రీకృష్ణాయ నమః స్వాహ. గోవిందాయ నమః స్వాహ. గోకులానందాయ నమః స్వాహ. గోవర్ధనోధారాయ నమః స్వాహ. భువస్వాహ సుస్వాహ. చక్రం సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి తన్నో చక్ర ప్రచోదయాయ నమః స్వాహ. భువస్వాహ సువస్వాహ. సుదర్శనాయ విద్మహే సు మహాజ్వాలాయ ధీమహి తన్నో చక్ర ప్రచోదయాయ నమః స్వాహ. భువస్వాహ సువస్వాహ. సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి తన్నో చక్ర ప్రచోదయాయ నమః స్వాహ. భువస్వాహ సువస్వాహ. సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి తన్నో చక్ర ప్రచోదయాయ నమః స్వాహ. చక్రధారానుష్ఠాన దేవతాయ నమః స్వాహ. భువస్వాహ. శ్రీ మహావిష్ణు అనుష్ఠాన దేవతాయ నమః స్వాహ. ప్రతికల్పాది దేవతాయ నమః స్వాహ. భువస్వాహ సువస్వాహ. శాంత్యానుష్ఠాన సంబంధితానుష్ఠాన దేవతాయ నమః స్వాహ. భువస్వాహ సువస్వాహ స్వాహ. గోకులానుగ్రత దేవతాయ నమః స్వాహ. యశోదానుగ్రత సంకల్ప దేవతాయ నమః స్వాహ. భువస్వాహ సువస్వాహ. గ్రామదేవతానుష్ఠాన సంబంధిత రూపేణ గ్రామదేవతా మూలానుష్ఠాన సంబంధిత రూపేణ గ్రామదేవతా మూలమంత్ర హవనం కరిష్యామహే అనుకోండి. గ్రామో రక్షత రక్షత గ్రామదేవత పరిపూర్ణ విధానకృతేన రక్షతాది ప్రజారక్షక దేవతాయ నమః స్వాహ. ప్రజారక్షక దేవతాయ నమః స్వాహ. ప్రజారక్షక దేవతాయ నమః స్వాహ.